మన అనుకునే బంధాలలో కూడా మార్పు సహజం. దాన్ని తట్టుకొని నిలబడేలా నిన్ను నువ్వు సిద్ధం చేసుకో. ఎవరు ఎన్ని కథలు చెప్పినా మన కథ మారదు. మన కథ మనం రాసుకున్న నాడే మరో చరిత్ర రాయగలం. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఏంటి స్వప్న ఇక్కడ ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ఇక్కడ వచ్చేసి నేను గోధుమ పిండి కలుపుతున్నానండి. గోధుమ పిండిలో కొంచెం నూనె అలాగే ఉప్పు వేసి కొంచెం కొంచెం నీళ్ళు తీసుకుంటూ పిండిని అయితే కలుపుతున్నాను. మనం గోధుమ పిండిని కనుక కరెక్ట్గా కలిపామంటే మన చేతికి ఎక్కడ పిండి అనేది అంటుకోదండి. ఇలా రౌండ్గా ముద్ద చాలా సాఫ్ట్గా వస్తుంది. మన చెయ్యి అయితే నీట్గా ఉంటుందన్నమాట, పిండి అనేది అంటుకోకుండా. ఇదిగో పిండిని అయితే ఇలా కలిపేసి పక్కనైతే పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ బంగాళదుంపలు అయితే కట్ చేస్తున్నానండి. బంగాళదుంపలు కొంచెం పెద్ద సైజే కట్ చేస్తున్నాను, రెండు రెండు ముక్కలుగా అయితే కట్ చేస్తున్నాను. ఏంటో అండి, మన ఆడవాళ్ళకి మాత్రం ఎప్పుడూ ఒకటే పని, కానీ పేరుకి మాత్రం ఖాళీగా ఉంటున్నారు అని అయితే అంటూ ఉంటారు కదా. మనం చేసే పనికి కొంచెం కూడా విలువ ఉంటే ఉండదండి. పొద్దున్న లేచిన కానుంచి నిద్రపోయే వరకు ప్రతిదీ ఏదో ఒక పని ఉంటానే ఉంటుందండి. ఏదో కాసేపు ఉంటే ఒక గంట ఖాళీగా ఉంటామేమో, అంతకు మించి నాకు తెలిసినంత వరకు ఏదో ఒక పని ఉంటానే ఉంటుందండి. రేపు మార్నింగ్ లేచిన తర్వాత ఏం వండాలా ఏంటా, రేపు టిఫిన్ ఏం చేయాలా ఏంటా, లంచ్లోకి ఏం ప్రిపేర్ చేయాలి, కర్రీ ఏం వండాలి, ఈవినింగ్ స్నాక్స్ ఏం పెట్టాలని రేపటి గురించి కూడా ఈరోజు ఆలోచించుకొని ముందుగానే ప్రిపేర్ అయ్యేది ఎవరన్నా ఉన్నారంటే అది మనమేనండి. నిజమా కదా చెప్పండి? నిజమండి, నేనైతే అలానే ఆలోచిస్తాను. నాకు తెలిసి అందరూ అలానే ఆలోచిస్తారు అనుకుంటున్నాను. రేపు ఏం వండాలి ఏంటా అనేది ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలండి. రేపు ఇడ్లీ చేయాలంటే ఈరోజు ముందే మినప్పప్పు నానబెట్టాలి, రుబ్బాలి ఇడ్లీని. రేపటికి ప్రిపేర్ చేయడానికి ముందు రోజే మనం పిండి అనేది తయారు చేయాలన్నమాట. ఒక ఇడ్లీ విషయమే కదండి, దోశ అయినా ఏ టిఫిన్కైనా మనం ప్రిపేర్ చేయాలి. ముందు రోజే ప్లాన్ చేసుకుంటేనే నెక్స్ట్ డేకి మనం దాన్ని ప్రిపేర్ చేయగలుగుతాం. అలాగే కర్రీస్ కూడా అంతే కదా. మళ్ళీ మనం చేసిన వంటలు ఇంట్లో పిల్లలకి నచ్చుతాయా నచ్చవా, హస్బెండ్కి నచ్చుతుందా లేదా, ఇంట్లో అత్తయ్య వాళ్ళు ఉంటే వాళ్ళకి నచ్చుతుందా లేదా, అందరికీ నచ్చే కర్రీ వండుతున్నామా లేదా చూసుకోవాలి. చాలా అంటే చాలా కష్టం కదండి. ఇలా ఒక హౌస్ వైఫ్ పాత్ర పోషించడం చాలా కష్టం, అవునా కదా చెప్పండి?
ఎంత కష్టమున్నా కూడా ఇష్టంగా చేయగలిగేది కూడా మనమేనండి. ఇంట్లో పనులకి ఎవరి హెల్ప్ ఉన్నా లేకపోయినా మనం మాత్రం అందరి పనులన్నీ చాలా ఇష్టంగా చేస్తూ ఉంటాం కదా. అయ్యయ్యో, నేను మీతో మాట్లాడేస్తూ ఇక్కడ ఏం కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను ఏంటో చెప్పటమే మర్చిపోయాను కదా. ముందు మనం రెసిపీ గురించి తెలుసుకుందాం, తర్వాత మాట్లాడుకుందామే. ఇక్కడ వచ్చేసి నేను ఆలు కుర్మా అయితే చేస్తున్నానండి చపాతీలోకి. అలాగే నేను మా పాప హనీ వాటర్ అయితే తాగేసాము. ఇంకా మా బాబుకి వాళ్ళ డాడీకి ఇంకా బూస్ట్ పాలు అలాగే కాఫీ అయితే కలిపిచ్చేసానండి. ఇక్కడైతే ఫస్ట్ కూర గురించి అయితే తెలుసుకుందాము. నేను ముందుగానే టమాటాలు, ఉల్లిపాయలు, అలాగే అల్లం వెల్లుల్లి, ఇంకా జీడిపప్పు ఇవన్నీ మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టేసి స్టవ్ మీద బాండి పెట్టుకొని నూనె, పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి, చెక్క, లవంగం అయితే వేసాను అనమాట. అవి వేసిన తర్వాత కొంత వేగిన తర్వాత ముందుగా పేస్ట్ పట్టుకున్నాను కదా, మిక్సీ పట్టుకున్న పేస్ట్ అనేది ఇందులో వేసాను. తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు అయితే వేస్తున్నాను. అలాగే ఇంకా ఇందులో ధనియాల పొడి, గరం మసాలా కూడా వేస్తున్నానండి. గరం మసాలా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది ఒక వీడియో అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి. ఈ మొత్తం వేసి నేనైతే కలిపేస్తున్నానండి. ఇలా కలిపేసి మూత పెట్టేద్దాము. కావాలంటే కొన్ని వాటర్ తీసుకోవచ్చండి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపానండి. ముందుగా మనం ఉప్పేసి ఉడికించుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదా, అది పైనుండే తోలు మొత్తం తీసేసి ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి ఇందులో అయితే వేస్తున్నాను. వేసి మొత్తం ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టేసామంటే అవుతూ ఉంటుందండి. ఈలోపు ఇంక ఇక్కడ నేను చపాతీలు అయితే రుద్దుతున్నాను. పిల్లలకి మా వారికి సరిపడా చపాతీలు అయితే రుద్దుతానండి. ఇంక ఈరోజు రైస్ కూడా పెట్టట్లేదు, మా వారికి లంచ్ బాక్స్లోకి చపాతీయే పెడతాను. ఇంక ఇప్పుడైతే వీళ్ళకి సరిపడా చపాతీలు అయితే రుద్దుతానండి. నాకు తర్వాత అయితే చేస్తానన్నమాట. ఇప్పుడైతే త్వరగా చేసేయాలి, టైం అవుతుంది కదా, అందుకని వీళ్ళ వాటికి చేస్తున్నాను. అక్కడ కూర రెడీ అయ్యేలోపు చపాతీలు అయితే రుద్ది ఇక్కడ పెట్టేస్తానండి. వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఓకే అండి, ఇంకా అక్కడ చపాతీలు అయితే రుద్ది పేపర్ మీద అయితే వేసాను. ఇంకా ఇక్కడైతే ఒకసారి కర్రీ చూస్తున్నానండి. మూత తీసి ఉప్పు కారం ఏమన్నా తక్కువ అనిపిస్తే వేసుకోవాలి. ఇదిగో ఇంక కర్రీని అయితే పక్కన పెట్టేస్తున్నాను, అవుతుంటుందని. ఇంక ఈలోపు ఇక్కడ చపాతీలు అయితే కాలుద్దామని ఇక్కడ పెనం అయితే పెట్టేశానండి.
ఇదైతే అంతకుముందు దోశలకి యూజ్ చేసేదాన్ని. ఇక దోశలకి కొత్తది దోశ పెనం అయితే తెచ్చుకున్నాను కదా, ఇంక అప్పటి నుంచి దీని మీద అయితే చపాతీలు అయితే చేస్తున్నాను. మామూలుగా దోశలకి చపాతీలకి ఒకటే పెనం ఉంటే మనకి దోశలు బాగా రావంటారు కదా, ఇక అందుకని నేను చపాతీలకి ఒక పెనం, దోశలకి ఒక పెనం అయితే పెడుతుంటాను. నిజంగానే చపాతీలు కాల్చిన దాని మీద దోశలు అయితే అంత బాగా రావండి. నేనైతే చాలాసార్లు ట్రై చేసి చూశాను అనమాట. చపాతీకి దోశలకి ఒకటే పెనం పెడితే చపాతీలు చేసిన తర్వాత ఇక దోశలు పోద్దామంటే అంత కరెక్ట్గా అయితే రావట్లేదన్నమాట. అందుకని నేను చపాతీలకి ఒక పెనం, దోశలకి ఒక పెనం అయితే పెడుతుంటానండి. ఇది ఎంతవరకు నిజమో కాదో తెలియదు కానీ నాకైతే సరిగా రాలేదన్నమాట. అందుకని నేను రెండింటికి సపరేట్ పెనాలు అయితే పెడతాను. ఇదైతే అంతకుముందు దోశలకి యూస్ చేసిందే, ఇంక ఇప్పుడు చపాతీలు అయితే దీని మీద చేస్తున్నాను. మామూలుగా చపాతీలకు కూడా సపరేట్ పెనాలు ఏవో అమ్ముతారంట కదండి, ఇంకా అవైతే నాకు తెలీదు. మా వారైతే అన్నారు అది తీసుకొస్తానని. నేనైతే ఇంకా అది వద్దు, ఇవి అన్నీ వేస్ట్గా అలానే పోతాయి కదా, ఇది ఉంది కదా ఇది యూస్ చేద్దాంలే అని అయితే ఇంకా నేను దీని మీద అయితే చపాతీలు అయితే చేస్తున్నాను. దీని మీద దోశలు అయితే రావట్లేదండి, అంటుకొని పోతుంది అనమాట దానికి. అందుకని నేను దీని మీద చపాతీలు అయితే చేస్తుంటాను. ఇంకా పక్కనే కర్రీ కూడా చూస్తూ ఉన్నానండి. ఇంకా కర్రీలో కొంచెం పుదీనా అయితే వేసి కలిదిప్పేసి పక్కనైతే పెట్టేశాను. ఇక చపాతీలు చేయటం అయితే అయిపోయిందండి. ఇంకా మా వారికి పిల్లలకి పెట్టేసి ఇచ్చేసాను, తిన్నారనమాట. బాక్సులు కూడా పెట్టేశాను, పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. ఇక ఫస్ట్ అయితే నేను ఈ గిన్నెలు తోమాలని ఇంక ఇక్కడికైతే వచ్చేసానండి. నిన్న మధ్యాహ్నం నుంచి ఉన్న గిన్నెలండి ఇవన్నీ. నిన్న మధ్యాహ్నంవి, మళ్ళీ నైట్ తిన్నవి, మళ్ళీ ఇప్పుడు మార్నింగ్ టిఫిన్ అంటలనమాట. ఇంక ఇవన్నీ అలానే ఉండిపోయినాయండి వాటర్ రాక. ఇక అందుకని ఫస్ట్ అయితే వీటిని అన్నిటినీ క్లీన్గా తోమేయాలని ఇంకా తోముతున్నాను. ఇంకా నేనైతే తినలేదండి, ఈ పని అనేది చేసిన తర్వాత తిందాంలే అని. మళ్ళీ నేను ఇంకా తినటానికి కూర్చున్నానంటే మళ్ళీ నీళ్ళు ఆగిపోతాయేమో, మళ్ళీ గిన్నెలన్నీ అలానే ఉంటాయని ఫస్ట్ అయితే ఇంక ఈ గిన్నెలు తోముదామని ఈ గిన్నెల పని అయితే పట్టేస్తున్నానండి. చూడండి ఎన్ని ఉన్నాయో కదా. ఏం చేయాలి, తప్పదు, ఎన్నున్నా నేనే తోమాలి కదా. చూస్తూ అమ్మో ఎన్ని ఉన్నాయా ఇన్ని తోమాలా అని భయపడ్డామంటే ఇక పని అట్లానే ఉండిపోతుంది. పక్కన వాళ్ళు వచ్చి ఎవరు తోమరు కదా, మన పని మనమే చేసుకోవాలి. ఇక ఈ గిన్నెలన్నీ తోమటం అయితే స్టార్ట్ చేసేసానండి. ఫస్ట్ అయితే మొత్తం ఒకదాని తర్వాత ఒకటి తోముకుంటూ ఉన్నాను. పని అంతా ఒక ఎత్తు అయితే ఈ గిన్నెలు తోమటం సర్దటం అయితే ఒక ఎత్తు కదా. వంట పనిని ఎంత సరదాగా సంతోషంగా చేస్తామో ఆ వంట పని కంప్లీట్ అయిపోయాక వచ్చే ఈ చెత్త అంతా క్లీన్ చేయటము, ఈ గిన్నెలు తోమటము, ఇదంతా కూడా అంత కష్టంగా అనిపిస్తూ ఉంటుంది కదా. క్లీనింగ్ పని అంటేనే చాలా కష్టమండి, అందరూ అనుకున్నంత ఈజీ అయితే కాదు. వంట ఎవరైనా ఈజీగా చేయగలుగుతారు కానీ ఈ క్లీనింగ్ పని వచ్చేసరికి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారనమాట. ఎందుకంటే వంట చేసిన తర్వాత ఒకసారి కిచెన్ చూసామంటే ఎలా ఉంటుందో కదా, ఉల్లిపాయ తొక్కలు, ఇంకా మనం ఏమైనా కూరగాయలు కట్ చేసిన తొక్కలు అవన్నీ అక్కడే ఉండిపోతాయి. స్టవ్ మీద ఏమన్నా పడ్డా స్టవ్ అంతా అలానే ఉండిపోతుంది. అంతా ఒకసారి వంట పని అంతా పూర్తయ్యాక కిచెన్ చూస్తే చెత్త చెత్తగా అనిపిస్తుందండి. ఫస్ట్ అదంతా నీట్గా క్లీన్ చేయాలి. నేనైతే ఫస్ట్ ఇంకా మనం కూరగాయలు కట్ చేసుకున్న అవన్నీ అయితే క్లీన్ చేస్తానండి. అక్కడ తొక్కలు అవన్నీ ఉంటాయి కదా, అవి క్లీన్ చేసిన తర్వాత ఇక తోమాల్సిన గిన్నెలన్నీ షింక్లో వేస్తానండి. స్టవ్ దగ్గర అయితే ఏమి ఉంచను. తోమాల్సిన గిన్నెలన్నీ పిల్లలు తినేసి అక్కడక్కడే పెట్టేసి వెళ్తారనమాట. మంచినీళ్ళ గ్లాస్ నీళ్ళు తాగేటప్పుడు వాళ్ళు తినే చేతితో అలానే పట్టుకుంటారు. ఆ గ్లాసులకి ఆ కర్రీ అదంతా అంటుకుంటుంది కదా, ఇంకా అవన్నీ అక్కడే పెట్టేసి వెళ్తారు స్కూల్కి హడావుడిగా. ఇక అవన్నీ సర్దేసి తోమాల్సినవన్నీ ఒక చోటేసి తోముకొని ఇంకా స్టాండ్లో అయితే పెట్టేస్తానండి. ఇంకా మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చెప్పిందండి, గిన్నెలన్నీ తోమి స్టాండ్లో వేసిన తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉన్నాక నీట్గా తుడిచేస్తుందంట గిన్నెలన్నీ. నాకైతే అంత ఓపిక లేదండి, ఇవన్నీ తోమి స్టాండ్లో పెట్టేసరికి నాకు మామూలుగా ఉండదన్నమాట. ఇక మళ్ళీ అవన్నీ క్లాత్తో తుడవాలంటే చాలా కష్టము. నిజానికి నేనైతే అస్సలకి ఎప్పుడు తుడవనండి. ఎప్పుడన్నా మొత్తం కిచెన్ అంతా డీప్ క్లీనింగ్ చేసినప్పుడు మనం ఎప్పుడు యూస్ చేయం కదా, వాటినైతే శుభ్రంగా తోమేసి తుడిచేసి పెడతాను అంతే. ఇంకా రెగ్యులర్గా యూస్ చేసే వాటిని తోమి కడిగేసి పెడతాను, కానీ ఇంకా క్లాత్తో అయితే అస్సలు తుడవనండి. ఎందుకంటే మనం రెగ్యులర్గా ప్రతిసారి యూజ్ చేస్తూనే ఉంటాము. ఇప్పుడు ఒక గ్లాస్ ఉంది, తుడిచి ఆడబెట్టామంటే అది అలానే ఉండదు కదా, తీసుకొని మళ్ళీ వాటర్ తాగుతుంటాము. ప్లేట్లు కూడా అంతే, తీసుకొని ఏదో ఒకటి తింటూ ఉంటారు కదా. ఇక వాటిని తుడిచి మళ్ళీ పెట్టంటే ఎంత పని అండి. ఇవన్నీ చూడండి ఎన్ని ఉన్నాయి కదా, వీటిని అన్నిటిని తోమి స్టాండ్లో పెట్టి మళ్ళీ తుడవటం అంటే ఎంత కష్టమో బాబోయ్. నేనైతే అంత పని చేయలేను, నాకైతే అంత ఓపిక లేదు. నువ్వు గ్రేటు, ఇంకా మొత్తం తోమి మళ్ళీ తుడిచి సర్దుతున్నావని అయితే అన్నాను. నిజంగా అండి అంత ఓపిక అయితే అందరికి ఉండదు కదా, నాకైతే అస్సలు లేదనమాట. మొత్తం తోమి సర్దుతానంతే. నేనైతే ఈ స్టాండ్లో పెట్టుకుంటాను. స్టాండ్లో పెట్టుకున్నాక నీళ్ళన్నీ వచ్చాక ఇంకా పైన ఇంకొక స్టాండ్ ఉంది కదా పెద్దది, ఇంకా ఆ స్టాండ్లోకి అయితే సర్దుతాను. తుడవటం అయితే తుడవనండి, చాలా తక్కువ. మీలో ఎంతమంది డైలీ గిన్నెలు తోమి కడిగి తుడిచి నీట్గా సర్దుతారేంటనేది కామెంట్ చేసేయండి ఎవరన్నా ఉంటే. ఓకే అండి, నేనైతే ఇక్కడ ఇంకా అవన్నీ తోమటం అయిపోయిన తర్వాత ఇంకా చపాతీలు అయితే ఇక్కడ చేస్తున్నానండి. ఇంకా నా వరకు నేను చేసుకోలేదని చెప్పాను కదా ఇందాక, ఇంక ఇప్పుడైతే చేస్తున్నాను. ఫ్రెష్ అయ్యానండి ఫస్ట్ అయితే, ఇంకా ఫ్రెష్ అయ్యి ఇప్పుడైతే తిందామని చపాతీలు అయితే కాలుస్తున్నాను. ఇంకా నేను ఇప్పుడు టైం వచ్చేసి అయితే 11 అయిందండి. ఈరోజు చాలా లేట్ అయింది నేను తినబోయేసరికి. ఈ పనంతా కంప్లీట్ చేసి తినటానికి ఈ 11 అయిందనమాట. అందుకేనండి నేను ఎక్కువ శాతం మార్నింగ్ వెంటనే తినేస్తాను, 9:00కల్లా. వీళ్ళ స్కూల్కి వెళ్ళిన వెంటనే తింటానన్నమాట. ఇక లేట్ అయిందంటే నాకు ఆ రోజు 10:30 11 ఖచ్చితంగా అవుతుందండి. ఎంత త్వరగా తిందామన్నా తినలేనన్నమాట.
అందుకే అండి తిండి విషయంలో నేను కొంచెం స్వార్థంగానే ఉంటాను. త్వరగానే తినేస్తాననమాట. మార్నింగ్ 9కి తినేస్తే ఇంకా మనకి మళ్ళీ మధ్యాహ్నం త్వరగానే టైం టు టైం ఆకలవుతుంది. లేదు ఇప్పుడు చూడండి 11 ఉంది. ఇంక ఈ టైం తిని మళ్ళీ మధ్యాహ్నం 1:00కల్లా ఏం ఆకలవుతుంది చెప్పండి? అందులోనూ చపాతీ కష్టమే కదా! ఇక అందుకే తిండి విషయంలో కొంచెం స్వార్థంగా ఉండి టైం టు టైం తినటమే మంచిదండి మనకి. మనం ఎక్కువ శాతం ఎప్పుడు ఇంట్లో వాళ్ళ గురించే పట్టించుకుంటూ ఉంటాం కానీ మన గురించి మనం చాలా తక్కువ ఆలోచిస్తూ ఉంటాం కదా! నిజమా కదా చెప్పండి? నిజమండి. మన గురించి అయితే మనం చాలా కేర్ తీసుకోవాలన్నమాట. మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా చేయగలం. ఇంట్లో వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. మనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చి తిండి విషయంలో కొంచెం నిర్లక్ష్యంగా ఉండి ప్రాబ్లమ్స్ తెచ్చుకున్నాం అనుకోండి లేనిపోనివి, ఇక ఇంట్లో పరిస్థితులు అనేవి ఎలా ఉంటాయో ఒకసారి ఊహించుకోండి. సపోజ్ ఎప్పుడన్నా బాగలేక అలా ఒకరోజు పని చేయలేదనుకోండి, ఇంకా ఆ రోజు ఇంట్లో ఇల్లు చూడండి ఎలా ఉంటుందో ఒకసారి. వామ్మో! ఘోరంగా తయారవుతుంది కదా! ఎక్కడ గిన్నెలు అక్కడే ఉంటాయి, ఎక్కడ బట్టలు అక్కడే ఉంటాయి, ఇల్లంతా ఊడకుండా డస్ట్ అలానే ఉంటుంది. అలానే అందరి ఇళ్ళలో ఇలానే ఉంటుందని అయితే చెప్పనండి. కొంతమంది హస్బెండ్స్ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు కదా! కొంచెం గిన్నెలు తోమటం, ఇల్లు ఊడటం, అన్నీ సర్దటం అనేవి చేస్తూ ఉంటారు. అలా హస్బెండ్స్ హెల్ప్ చేసే వాళ్ళకైతే ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. కానీ ఇంట్లో హస్బెండ్ హెల్ప్ చేయకుండా ఇంట్లో ఇంకొకళ్ళు వేరే వాళ్ళు మన పని ఇంట్లో పనుల మీద ఏలు పెట్టకుండా పనంతా మనమే చూసుకోవాలి, మనమే చేయాలి అని ఉంటుంది చూడండి కొంతమందికి. అలాంటి వాళ్ళకైతే చాలా ఇబ్బంది అండి. ఒక్కరోజు బాగలేకుండా ఉన్నారంటే ఇంకా ఆ రోజంతా ఎంత కష్టమో కదా! మార్నింగ్ టిఫిను, ఇంకా మధ్యాహ్నానికి అన్నము, ఇంట్లో పనులు ఇవన్నీ చేయకుండా పనులన్నీ అలాగే ఉండిపోతాయి. ఇంకెవరు చేస్తారండి? ఇంట్లో పనులన్నీ చూసుకునే ఆడవాళ్ళు ఒక్కరోజు హెల్త్ బాగాలేకపోతేనే ఎక్కడ పనులు అక్కడ ఉంటాయండి. చెప్పాను కదా అందరి ఇళ్ళల్లో ఇలా ఉంటుందని చెప్పను, కానీ కొంతమంది ఇళ్ళల్లో ఎలా అంటే ఇంకా ఒకళ్ళే చేస్తారనమాట పనులన్నీ. మా ఫ్రెండ్ ఉందండి, తను ఒకతే అనమాట. తనకి ముగ్గురు పిల్లలు, ఇంకా వాళ్ళ హస్బెండ్, వాళ్ళ మామ ఉంటారు. అయితే మార్నింగ్ అయితే టిఫిన్ చేయదండి, మధ్యాహ్నమే తింటదనమాట. మధ్యాహ్నం స్కూల్ దగ్గరికి వచ్చి పిల్లలకి తినిపించి వెళ్తూ ఉంటుంది. అయితే ఒకరోజు అయితే అలా వచ్చినప్పుడు కళ్ళు తిరిగి పడిపోయిందండి. ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్తే బీపీ డౌన్ అయిందన్నారు. తినాలండి, తినకపోతే ఇంక ఇలాంటివే వస్తుంటాయి కదా. నేనైతే చాలాసార్లు చెప్పాను, నాతో చెప్పిందనమాట, ఏం తినలేదు ఆకలి అవుతుందని. తినకుండా ఎట్లా ఉంటావు ఇప్పటి వరకు, ఆకలి అవుతున్నప్పుడు తినాలి కదా, ఆకలి అవ్వక కొంతమంది తినకుండా ఉంటే ఆకలి అవుతుంటే కూడా తినకుండా ఎలా ఉంటావు అనేది అన్నాను. ఇక తను ఆకలి అవుతున్నా కానీ తినకుండా పని మీద పడి ఇంకా టైం అనేది చూసుకోకుండా అలానే ఉంటూ ఉంది. అందువల్ల ఆ రోజైతే కళ్ళు తిరిగి పడిపోయిందనమాట. ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. ఇంకా అప్పుడు ఇంట్లో పనులన్నీ ఎలా ఉంటాయి చెప్పండి. అందుకే ఎప్పుడైనా సరే మనం టైం టు టైం తినాలండి. ఎన్ని పనులున్నా కానీ మన ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
తను అసలు మార్నింగ్ టిఫినే చేయదండి. డైరెక్ట్గా మధ్యాహ్నం అన్నం తింటుంది అంతే. మధ్యాహ్నం వరకు ఏం తినకుండా ఉంటుందండి. నేను చాలాసార్లు చెప్పాను అలా ఉండొద్దు, మార్నింగ్ ఏదో ఒకటి తినాలని. ఇంకా అలా తినకుండా ఉండటం వల్ల కళ్ళు తిరిగి పడిపోయిందండి. స్కూల్ దగ్గరే పడిపోయిందనమాట. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే మన ఆరోగ్య విషయంలో మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. కొన్ని కొన్నిసార్లు మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా వస్తూనే ఉంటాయండి. కానీ కొన్ని మనం చేతులారా తెచ్చుకున్నవి ఉంటాయి కదా, వాటినన్నా మనం రాకుండా చూసుకోవాలి. ఫస్ట్ అయితే తినాలండి, తినకుండా అయితే అస్సలు ఉండొద్దు. తినటం కూడా టైం టు టైం తింటే ఇంకా మంచిదండి. ఓకే అండి, నేనైతే చపాతీలు చేసుకొని తినేసాను అనమాట. తిన్న తర్వాత స్టవ్ అదంతా అయితే క్లీన్ చేసేసాను. అలాగే ఇంకా కూలర్లో అయితే నీళ్ళు పోసానండి. కూలర్లో నీళ్ళు పోసేసిన తర్వాత గిల్లంతా కూడా ఒకసారి అయితే తుడిచేస్తున్నాను. తుడిచేసేసరికి ఇంకా మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయండి. ఇంకా మిషన్లో బట్టలు కూడా ఆరేద్దాంలే అని ఇంకా బట్టలు అయితే తీసుకొచ్చి బాల్కనీలో అయితే ఆరేస్తున్నానండి. వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఈ డ్రెస్ అయితే నేను తీసుకొని 5-6 సంవత్సరాలు అవుతుందండి. మా బాబు మా బుడ్డోడిని ధనుష్ని ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తీసుకున్నాను అనమాట. అంటే ఇది దీనికి జిప్స్ ఉంటాయండి పాలు ఇవ్వటానికి వీలుగా, అందుకని ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను. కానీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా వేసుకుంటానే ఉంటానండి. కలర్ అయితే అస్సలు పోలేదన్నమాట, క్లాత్ అలానే ఉంది. డ్రెస్ క్వాలిటీ మాత్రం నాకు బాగా నచ్చిందండి. దీని రేట్ వచ్చేసి కొంచెం ఎక్కువే అండి. ఎందుకంటే ఆ రోజు మా వారు ఆన్లైన్లో బుక్ చేసినప్పుడు ఇంత రేటు పెట్టి తీసుకున్నావా అని అయితే కొంచెం గొడవ పడ్డాను అనమాట. తీసుకోమంటావు, తీసుకుంటేనేమో అంత రేట్ ఎంత రేట్ అంటావు, మరి నీకు ఊరికే వస్తాయా అది ఇది అని కొంచెం గొడవ పడ్డాము ఆ రోజు. అందుకని రేట్ అయితే కొంచెం ఎక్కువే ఉంది, కానీ ఎంత అనేది ఏంటనేది ఇప్పుడైతే గుర్తులేదండి. ఓకే అండి, నేనైతే ఇంక ఇక్కడ రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నానండి నానుతుంటాయని. ఇంకా అలాగే ఇంక ఈరోజు వచ్చేసి దోశలకైతే పప్పు నానిపోయాలండి. ఇంకా టిఫిన్కి ఏం లేదు, అందుకే ఈరోజు చపాతీ చేశాను, టిఫిన్కి లంచ్కి వస్తుంది కదా అని. ఇంక ఇక్కడైతే 3 గ్లాసులు బియ్యము, అలాగే 1 గ్లాస్ మినప్పప్పు అయితే తీసుకొని, ఇవి వచ్చేసి తినే బియ్యమేనండి, ఇంకా అవే పోసాను. కంట్రోల్ బియ్యం అయితే అయిపోయినాయి అనమాట, ఇంకా అవి లేవు అందుకని ఇవి పోసాను. ఇంక ఇక్కడైతే కొన్ని పచ్చిపప్పు కూడా వేస్తున్నానండి. పచ్చిపప్పు వేయటం వల్ల మనకి కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది దోశ, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంక పోసి 2 సార్లు కడిగేసి ఇంకా నానబెట్టేస్తానండి. ఇంక ఈవినింగ్ అయితే రుబ్బుతాను గ్రైండర్లో.
నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ పొత్రంలో రుబ్బుతోదండి. రుబ్బుతుంటే నేను రుబ్బుతామా నేను రుబ్బుతామా అని గోల గోల చేసి నేను రుబ్బేదాన్ని అనమాట. నేను రుబ్బుతుంటే ఆ పొత్రం పుల్ల అయితే ఊడొచ్చేసేదండి. మా అమ్మ అయితే కోప్పడిద్ది అనమాట, ఏం రుబ్బటమో ఏమో, నేను ఇంత పిండి రుబ్బాను, ఇంతవాటికి పొత్రం పుల్లే ఊడి రాలేదు, వచ్చి అలా తిప్పావో లేదో ఆ పుల్ల అయితే ఊడిపోయింది అంటూ ఉంటుంది. ఎందుకు ఊడుతుందో నాకు తెలియదండి. నేను పొత్రం రుబ్బేటప్పుడు మాత్రం పుల్ల అనేది ఊడొచ్చేస్తుంది. మా అమ్మ ఎంతసేపు రుబ్బినా కానీ ఆ పుల్ల అలానే ఉంటుంది. ఒకసారి రుబ్బేటప్పుడు పుల్ల ఊడిపోయి పిండిలో పడ్డదండి. అది తడవకూడదంట ఆ పుల్ల, ఇంకా అదైతే తడిచేసింది. ఇంకప్పుడైతే మా అమ్మ అయితే నన్ను మామూలుగా తిట్టలేదనమాట. వద్దంటే విన్నావా లేదా అని ఇంకా తిడుతూ ఉంటుందండి. చేయమన్న పనులు చేయవు కానీ వద్దన్న పనులు చేస్తావు, పని నన్ను చేయనిస్తావా చేయనివా అని ఇంకా ఒకటే గోల్ అనమాట. ఓకే అండి, ఇంకా అవన్నీ గుర్తు తెచ్చుకుంటే నవ్వు అయితే అస్సలు ఆగదనమాట. నేనైతే రైస్ పెట్టేసానండి, ఇంకా ఉడుకుతుంది. అలాగే పిల్లల కోసం స్నాక్స్ అయితే తెచ్చారండి, మిక్చరు. ఇంక ఇవైతే ఒక బాక్స్లో పెట్టేసి మూత అయితే పెట్టేస్తున్నాను. మార్నింగ్ హడావుడిలో పిల్లలకి స్నాక్స్ వరకు పెట్టేసి ఇంకా ఇవైతే ఒక బాక్స్లో పెట్టడం మర్చిపోయాను. ఇంకా అందుకని ఇప్పుడైతే బాక్స్లో పెట్టేశాను. అలాగే కొబ్బరి పొడి తెచ్చారండి. ఇంక ఇదైతే ఒక డబ్బాలో పోసేసి మిగిలింది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇంకా ఇవి ఇలా సర్దుకునే లోపు అన్నం అయితే పొంగొచ్చేసిందండి. ఇంకా ఒకసారి అయితే కలదిప్పేసి మూత పెట్టేశాను. ఇదిగో ఇక్కడైతే నీరు కూడా తీసేసింది. రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇవాళ నా పనులు అయితే ఇలా ఉన్నాయండి. నా పనులు ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ చేసేయండి. ప్రతి ఒక్కరికి ఉండే పనులేనండి. నేనైతే ఇంక ఇలా చేస్తూ ఉంటానన్నమాట. ఓకే అండి, ఇంక ఈ వీడియో అయితే నేను ఇంతవరకే షూట్ చేశానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.